హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఆదివారం నవరాత్రులలో 4వ రోజు, చాలా మంచి రోజు. ఈరోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కనుక ఈ ఆదివారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మందార ఆకులు, మందార చెట్లు అందరి ఇళ్ల దగ్గర ఉంటాయి. మందార ఆకుకు మన కష్టాలను తొలగించే శక్తులు ఉందని సిద్ధశాస్త్రం చెబుతుంది. కనుక ఆదివారం రోజు ఈ మందార ఆకు పరిహారం చేసుకుంటే మీ కోరికలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. చాలామంది సంపాదన సరిపోవట్లేదని, నెలంతా కష్టపడి సంపాదించిన ధనమంతా కూడా 1-2 రోజుల్లోనే అయిపోతుందని, అప్పుల బాధలు ఉన్నాయని, ఆర్థికంగా బాగోలేదని ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడుతుంటారు. మీకు ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా పర్వాలేదు, రేపు ఆదివారం రోజు మందార ఆకుతో ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీ ధన సమస్యల నుండి బయటపడగలుగుతారు. ధన సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ ఆదివారం రోజు మందార ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆదివారం చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ ఆదివారం నవరాత్రులలో వస్తుంది. నవరాత్రులలో వచ్చే ఆదివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు చక్కగా ఈరోజు ఉదయం వీలైనంత త్వరగా నిద్రలేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని చక్కగా స్నానం చేసుకోండి. ఆ తరువాత మీకు దగ్గరలో ఎక్కడ కూడా మందార చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి ఆ మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఒక మంచి మందార ఆకును తెచ్చుకోండి. పురుగులు మచ్చలు లేని మందార ఆకును తెచ్చుకోండి. ఈ ఆకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆకును పసుపు నీళ్లతో కడగండి. తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున ఈ ఆకును పెట్టండి. తర్వాత ఈ ఆకు మీద పట్టినంత గల్లలుప్పును వేయండి. గల్లలుప్పుకు నెగటివ్ ఎనర్జీని, మన కష్టాలను తొలగించే, మన జీవితాలను అద్భుతంగా మార్చేసే శక్తి ఉంటుంది. విపరీతంగా ధనాన్ని కూడా ఆకర్షించే శక్తి ఉంటుంది. కనుక ఆకు మీద ఉప్పు వేయండి. తర్వాత ఒక నిమ్మకాయను తెచ్చి, అంటే పసుపు రంగు నిమ్మకాయను తెచ్చి ఉప్పు మీద పెట్టండి. నిమ్మకాయకు మన తలరాతను మార్చేసే శక్తి ఉంటుంది. మన దోషాలను తొలగించే శక్తి ఉంది. కనుక మందార ఆకు మీద ఉప్పును, నిమ్మకాయను పెట్టండి. ఆ పైన చిటికెడు పసుపు, కుంకుమను కూడా చల్లండి. వీటన్నింటినీ కూడా ఈ రోజంతా అలా వదిలేయండి. 24 గంటల తర్వాత వీటన్నింటినీ కూడా అంటే మందార ఆకును, ఉప్పును, నిమ్మకాయను, పసుపును, కుంకుమను తీసుకుని వెళ్ళి ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పడేయండి. ఈ ఆదివారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఎటువంటి ధన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశాలు వస్తాయి. మీ కష్టాలు తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజు మందార ఆకుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. డబ్బు సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పని చేయండి చాలు. మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవడం కావచ్చు, సంపాదన లేకపోవడం కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. మీరు ఎప్పుడు ఊహించనంత ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అనేది సూర్యదేవునికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే సూర్యుణ్ణి చూసి ఒక నమస్కారం చేసుకోండి. ఆ తరువాత 4 ఎండుమిరపకాయలను తీసుకొని మీ కుడి చేతిలో 2, ఎడమ చేతిలో 2 ఎండుమిరపకాయలను పట్టుకోండి. అలా పట్టుకొని వాటిపై కొంచెం గల్లలుప్పు కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చి ముందు మీ మెయిన్ డోర్కు దిష్టి తీసినట్లుగా 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అంతే. ఇలా మొత్తం 7 ఆదివారాలు చేయాలి. దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబెడు నీటితో సూర్యునికి ఆజ్యం ఇవ్వండి. ఇలా 7 వారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు తొలగిపోతాయి, లాభం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. ఎండుమిరపకాయల పరిహారం గురించి శాస్త్రాలలో కూడా చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయటం వలన ధనలేమి పోతుంది. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి 7 ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.